జగన్మోహన్ రెడ్డి గారి హైదరాబాద్ లోటస్ పాండ్ నివాసంలో సెక్యూరిటీ కోసం కొన్ని గదులు నిర్మించారు రోడ్డు మీద. అవి అక్రమ కట్టడాలు అని చెప్పి జిహెచ్ఎంసీ వారు వాటిని కూల్చారు. ఈ వార్త ఒక వారం రోజుల క్రితం వచ్చింది. అయితే ఆ వెంటనే ఎవరైతే వాటిని కూల్చడానికి ఆదేశించారో ఆ అడిషనల్ కమిషనర్ ఆఫ్ జిహెచ్ఎంసీని రేవంత్ రెడ్డి గారు బదిలీ చేశారు అనే వార్త కూడా వచ్చింది. దీని మీద రకరకాలుగా ఇంటర్ప్రిటేషన్స్ వచ్చినాయి. ఎందుకు ఈ విధంగా జరిగింది? ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారికి మంచి సంబంధాలు ఉన్నాయి తెలంగాణ ప్రభుత్వంతో, అందువల్లనే ఆయన ఆ కట్టిన రూముల్ని లోటస్ పాండ్లో వాటిని ధ్వంసం చేస్తే వెంటనే తక్షణమే ఆ అధికారిని బదిలీ చేశారు అని చెప్పి ఒక ఇంటర్ప్రిటేషన్ వచ్చింది. ఇంకో రకంగా అసలు చంద్రబాబు నాయుడు ఆయన ప్ర ప్రభుత్వము వాళ్ళు ప్రభావితం చేస్తేనే అసలు రేవంత్ రెడ్డి గారు ఈ రకంగా ఆదేశించారు ఆ రూమ్స్ను కూలగొట్టమని అని మరొక వాదన కూడా వినిపించింది. దీని మీద పూర్తిగా ఏం జరిగిందనే విషయం చాలామందికి తెలియదు. అప్పటి వార్తల ప్రకారం అయితే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్న ఒక మంత్రి, ఆ మంత్రి పేరు ఏమిటో తెలియదు, తుమ్మల నాగేశ్వరరావు గారని కొంతమంది చెప్తారు. ఒక మంత్రి గారు వీటిని కూలగొట్టండి, ఇవి అక్రమ నిర్మాణాలు అని చెప్పి ఆదేశించారు. ఆయన బాగా ఒత్తిడి తీసుకొచ్చాడు. దానితోటి ఆ అడిషనల్ కమిషనర్ గారు తక్షణమే వెళ్ళి చూసి ఇవి అక్రమ కట్టడాలే అని నిర్ధారించి వాటిని కూలగొట్టాడు. అయితే ఈ విషయం తెలిసిన తర్వాత రేవంత్ రెడ్డి కోపగించుకున్నాడు, నాకు తెలియకుండా ఎట్లా చేశారు ఇది అని చెప్పి. ఆ తర్వాత ఎవరైతే కూలగొట్టారో ఆ అడిషనల్ కమిషనర్ని అక్కడి నుంచి బదిలీ చేశారు. ఇవన్నీ కూడా దాదాపు అధికారికంగా వచ్చినటువంటి వార్తలే. అయితే ఇప్పుడు అసలు ఏం జరిగింది అనే విషయాన్ని రేవంత్ రెడ్డి ఢిల్లీలో తన పర్యటన సందర్భంగా ఇష్టాగోష్ఠిగా మీడియాతో మాట్లాడుతూ చెప్పారు. ఆయన ఏం చెప్పాడంటే, అదేదో చంద్రబాబు నాయుడు గారు నాకు ఫోన్ చేస్తే నేను కూలగొట్టించాను అని అనడం అదొకటి అసంబద్ధం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆ స్థాయికి దిగజారడు. ఆయన తన నలభై ఐదేళ్ల రాజకీయ జీవితంలో ఇట్లాంటి చిల్లర పనులు చేయలేదు, అలా దిగజారడం ఆయన వ్యక్తిత్వం కాదు అని ఒక క్లారిటీ ఇచ్చాడు. అయితే ఈ కూల్చివేత వ్యవహారానికి సంబంధించి ఎవరు చెప్తే చేశారు అనే విషయాన్ని రేవంత్ రెడ్డి చెప్పలేదు. కానీ ఎప్పుడైతే ఈ కూల్చివేత మొదలైందో అప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు ఒక మంత్రికి యాభై సార్లు ఫోన్ చేశారు అన్నారు. ఆయన ఫోన్ చేసిన మంత్రి మోస్ట్ ప్రాబబ్లీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయి ఉంటారు. ఖమ్మం జిల్లాకు చెందినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు గతంలో వైసీపీలో ఉన్నారు ఒకటి. రెండవది, ఆయనకి అప్పటికీ ఇప్పటికీ కూడా వైసీపీతోటి జగన్మోహన్ రెడ్డి గారితోటి చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. దానికి తోడు కాంగ్రెస్లో కూడా ఆయన చాలా కీలక భూమికను పోషిస్తున్నాడు. ఎందుకంటే ఆయనకి పలుకుబడి చాలా డబ్బు ఉన్నాయి కాబట్టి ఆయన చుట్టూ ఒక నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు ఉన్నారని, ఇంకా ఎక్కువ మంది ఎమ్మెల్యేలే ఉన్నారని, ఆయన తన డబ్బుతోటి చాలామంది ఎమ్మెల్యేలను గెలిపించుకున్నాడని కాంగ్రెస్ పార్టీలో మొన్న.
అందువల్ల అనధికారికంగా ఆయనే డిప్యూటీ సీఎం లాంటి వాడని చాలామంది చెప్తారు. ఎందుకంటే మొన్న ఖమ్మం ఎన్నికల్లో కూడా లోక్సభ ఎంపీకి ఆయన పక్కన ఉన్నటువంటి వరంగల్ జిల్లాకు చెందినటువంటి తన వియ్యంకుడు తెచ్చుకొని నిలబెట్టాడు. సో ఆ స్థాయిలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి పలుకుబడి ఉంది కాబట్టి ఆయనకి వైవి సుబ్బారెడ్డి గారు ఫోన్ చేసి ఉండేటువంటి అవకాశం ఉంది. యాభై సార్లు ఫోన్ చేసి ఆపించే ప్రయత్నం చేశారు అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పారు. ఈ మాట కూడా చెప్పాడండి, ఖమ్మానికి చెందిన ఒక మంత్రి ద్వారా కూడా రాయబారం నడిపారని అన్నారు. ఖమ్మానికి చెందిన మంత్రి అంటే ఇంకా పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇంకో డౌటే లేదు. అయితే ఇదంతా ఎందుకు చేశారంటే ఏదో పొలిటికల్గా అనవసరమైనటువంటి గాసిప్స్ వస్తాయి దీనివల్ల, అందువల్ల అధికారిని బదిలీ చేశాను అని కూడా చెప్పాడు రేవంత్ రెడ్డి. బదిలీ చేసిన మాట వాస్తవం, అది నేనే బదిలీ చేశాను, ఎందుకంటే దీనికి అనవసరంగా పొలిటికల్ రంగు పోస్తారు. నిజానికి దీనికి తెలుగుదేశానికి కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు గారికి కానీ ఏ రకమైన సంబంధం లేదు, అయినా కూడా ఇలా జరిగింది కాబట్టి అది నా దృష్టికి తీసుకురాలేదు కాబట్టి నేను బదిలీ చేశాను అని చెప్పాడు.